అక్కి అభయ్ అను కోసం బయటికి పరిగెత్తుకొని వెళ్ళిపోయి అమ్మ అమ్మ అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. అప్పుడు అను ఏమో లోపల దక్కుని చూస్తూ ఉంటుంది. ఇక సుబ్బుని కూర్చోబెట్టుకొని సుగుణమ్మ అందరు కూడా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే సుబ్బు అనుని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అను చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అనుని పెళ్లి కూతుర్ని చేసినప్పుడు అవన్నీ కూడా గుర్తు చేసుకొని చాలా ఆలోచిస్తూ ఇక ఒక్కసారిగా అక్కడ ఉన్న ఆడపిల్లలందరినీ చూస్తూ ఇలా అంటూ ఉంటాడు. నిజానికి చెప్పాలి అంటే ఆడపిల్ల ఉంటే ఆ కలే వేరమ్మ అని అంటాడు. అప్పుడు సుగుణమ్మ అంటుంది, అవును నిజమే స్వామి, మీరు చెప్పేది, ఆడపిల్ల ఉంటే ఆ ఇంటికే అందం అని అంటూ సుగుణమ్మ అంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, నాకు ఈ ముగ్గురు ఆడపిల్లలే కాదు, ఒక కొడుకు కూడా ఉన్నాడు, వాడు బయటికి వెళ్ళాడు, వాడు వచ్చేస్తూ ఉంటాడు, నీకు పరిచయం చేస్తానని చెప్తూ ఉంటుంది సుగుణమ్మ. అప్పుడు సుబ్బు నవ్వుతూ అలా చూస్తూ ఉంటాడు. ఆ మాట వినగానే అను చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. నాన్నకి ఇప్పుడు ఆర్యసార్ కనిపిస్తే అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు అంతలో ఇలా అంటూ ఉంటాడు, నేను వెళ్ళొస్తానమ్మా అని అంటూ ఉండగానే సరే అని అంటూ సుగుణమ్మ వాళ్ళు చెప్తూ ఉండగానే ఆర్య ఇక బయట నుంచి వస్తూ ఉంటాడు. ఇక బైక్ సౌండ్ వినిపించగానే సుగుణమ్మ అదిగో నా కొడుకు వచ్చాడు అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అను చాలా కంగారు పడిపోతూ అయ్యయ్యో ఆర్య సార్ వచ్చినట్టున్నారు, నాన్న చూస్తే మెల్కరిస్తాడో ఏమంటాడో అనుకొని అను చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆర్య బైక్ ఆపేసి అలా లోపేసి పాలిస్ట్గా వచ్చేస్తుంటాడు. అప్పుడు నా కొడుకుని పరిచయం చేస్తాను, ఉండండి మాట్లాడేసి వెళ్దురు కానీ అని అంటూ సుగుణమ్మ అంటూ ఉండగానే నవ్వుతూ లేచి అలా వెళ్ళబోయి సడన్గా ఆర్యని గుమ్మం దగ్గర చూస్తాడు సుబ్బు. ఆర్యని చూసి షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటాడు. ఇక ఆర్య అలా లోపలికి చెప్పులెప్పుతూ వస్తూ సడన్గా చూస్తాడు. చూసేసరికి సుబ్బు కనిపిస్తాడు. సుబ్బుని చూడగానే ఆర్య కూడా షాక్ అయిపోయి అక్కడ నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక టెన్షన్ పడుతూ అలాగే చూస్తూ ఉంటాడు. ఇద్దరు ఒకరినొకరు కంగారుగా చూసుకుంటూ ఉంటే అను అక్కడి నుంచి చూస్తూ ఇక కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే మెల్లగా ఆర్య లోపలికి వస్తూ ఉంటాడు. అప్పుడు సుగుణమ్మ ఇలా చెప్తూ ఉంటుంది, తనే నా కొడుకు సూర్య అని చెప్పగానే సుబ్బు చాలా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటాడు. పిల్లలేమో బయట అమ్మ అమ్మ అని వెతుకుతూ తిరుగుతూ ఉంటారు. ఇక అంతలో సుబ్బు అలా చూస్తూ ఉండగానే ఇక ఆర్య ఏం చేయాలో అర్థం కాలేక చూస్తూ ఉంటే, నాన్న సూర్య తను సుబ్రహ్మణ్యం అని, అసలు మన పిల్లలు ఏం చేశారో తెలుసా అని సుగుణమ్మ చెప్పడం స్టార్ట్ చేస్తుంది. పిల్లల గురించి పిల్లలు సుగుణమ్మ అలా చెప్తూ ఉంటే ఆర్య రెండు చేతులెత్తి ఇలా దండం పెట్టబోతుండగానే ముందుగానే సుబ్బు చేతులెత్తి నమస్కారం అని చెప్పేసి చెప్తాడు. అలా చెప్పేసరికి ఇక ఆర్య ఒక్కసారిగా ఆలోచిస్తూ షాక్ అయిపోతాడు. ఇక అంతలో అను కూడా పక్క నుంచి చూస్తూ ఇదేంటి నాన్న ఏం తెలియనట్టుగా ఇలా మాట్లాడేశారు అని అని అను టెన్షన్ తగ్గి మళ్ళీ అలాగా చూస్తూ ఉండిపోతుంది, నాన్న ఎందుకు ఇలా అంటున్నారన్నట్టుగా. ఆ తర్వాత ఆర్య కూడా అలాగే సుబ్బు వైపు చూస్తూ బాధపడిపోతూ ఉంటాడు.
అప్పుడు వెళ్ళొస్తాను బాపు అని చెప్పేసి సుబ్రహ్మణ్యం అలా సుబ్బు వెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్ళిన తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత ఇంక అప్పుడే ఆర్య ఇలా అంటూ ఉంటాడు, నేను అతన్ని అక్కడి దాకా పంపించేసి వస్తానమ్మా అని అంటే సరే బాపు అని చెప్పేసి సుగుణమ్మ అంటుంది. సరే అని ఆర్య పరిగెత్తుకొని బయటికి వెళ్ళిపోతాడు. అను కూడా కిటికీ దగ్గర నుంచి ఇంకో కిటికీ దగ్గరకు వచ్చి నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక అంతలోనే సుగుణమ్మ పిల్లలందరినీ వాళ్ళ పిల్లల్ని ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి, వెళ్ళండి పనులన్నీ చూసుకోండి అని చెప్పేసి ఇక అందరినీ పంపించేస్తుంది. ఆ తర్వాత సుబ్బు ఆ రోడ్డు మీద వెళ్తూ ఉంటాడు. అంతలో ఆర్య వచ్చి ఇలా అంటూ ఉంటాడు, సుబ్బుగారు సుబ్బుగారు అని వెనకాల వెళ్ళేసరికి అప్పుడు సుబ్బు నిలబడి చూస్తూ ఉంటాడు. సుబ్బు ఇక అప్పుడే ఏంటి సార్ ఇది అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య, మీకు మీ మదిలో ఎన్నో ప్రశ్నలు తలెత్తవచ్చు, ఎన్నో ప్రశ్నలు ఎన్నో క్వశ్చన్స్ మీ మదిలో ఉండొచ్చు, వాటన్నిటికీ నేను సమాధానం అని ఆర్య ఇలా అంటూ ఉండగానే సుబ్బు ఇలా అంటూ ఉంటాడు, వద్దు బాబు వద్దు, మీరేం చెప్పొద్దు సార్ అని చెప్పేసి అనేసరికి, అలే కాదు సుబ్బు గారు, మీరు నా గురించి ఏమైనా తప్పుగా ఆలోచిస్తున్నారేమో, నేను మీకు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి కదా చెప్తాను అని ఆర్య అంటే, వద్దు మీరు ఎలాంటి వారో మాకు బాగా తెలుసు కదా సార్, మిమ్మల్ని అనుమానించినట్టుగా అవుతుంది, నేను ఏ చిన్న ప్రశ్న వేసినా మీ మీద అనుమానంతో అడిగినట్టు అవుతుంది, అందుకే మీరు ఏం చెప్పాల్సిన అవసరం లేదు, మీరేంటో తెలిసి మిమ్మల్ని ఎలా అనుమానిస్తాము ఎలా అవమానిస్తాము, మీరు ఏం చేసినా దానికి ఒక అర్థం ఉంటుంది సార్ అని అంటూ ఇలా చెప్తూ ఉంటాడు సుబ్బు. ఇక కిటికీలో నుంచి చూసి అను కన్నీళ్ళు పెట్టుకొని బాధగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆర్య అలా చూస్తూ ఉంటాడు. అప్పుడు సుబ్బు ఇలా అంటూ ఉంటాడు, అదేం లేదు బాబు, నీ మీద ఎలాంటి ప్రశ్నలు కానీ ఇంకా ఏమి చేయలేము, ఎందుకంటే మీరు ఇలా ఉన్నారు అంటే తనకి ఏదో ఒక కారణం ఉంటే ఉంటుంది, అందుకే మీరు చేసేది చేసేయండి అని అంటే అప్పుడు ఆర్య తను కూడా అను కూడా ఇలాగే అర్థం చేసుకొని ఉంటే ఎంత బాగుండేదో, తను అర్థం చేసుకోకుండా వెళ్ళిపోయింది, మీరైనా నన్ను అర్థం చేసుకున్నారు అని అనగానే అప్పుడు సుబ్బు పరిస్థితుల వల్ల తనను మనల్ని అందరినీ వదిలేసి దూరంగా వెళ్ళిపోయింది, ఇప్పుడు సమయం వస్తే వస్తుందేమో, మనల్ని అపార్థం చేసుకుని వెళ్ళిపోయినామే ఇక ఎన్ని రోజులు వెళ్తుందో, ఇంకా బాధపడుతూ మనం కూర్చోవడం తప్ప మనం ఏం చేయడం సార్, సరే సుబ్బు గారు మీరు వెళ్ళండి అని ఆర్య చెప్పగానే సుబ్బు వెళ్ళిపోతాడు. భార్య కూడా ఆలోచిస్తూ లోపలికి వచ్చేస్తాడు. అప్పుడు అను అదంతా చూసి బాధగా ఇలా అనుకుంటూ ఉంటుంది, సార్ నేను మిమ్మల్ని అర్థం చేసుకోకపోవడం ఏంటి సార్, మీకోసమే నా ప్రాణాలని పెట్టుకొని ఇలా తిరుగుతున్నాను, ఎందుకంటే ఏ హాని కలగకూడదని, ఆ వల్ల మీకు సమస్య రాకూడదని ఇలా ఉన్నానే తప్ప మీ మీద నమ్మకం లేక కదా సార్ అని అంటూ అను బాధగా అలా చూస్తూ రెండు చేతులు ఎత్తి దండం పెడుతూ నన్ను క్షమించండి సార్, నన్ను క్షమించండి అని అంటూ కిటికీలో నుంచి చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక ఆర్య అలా ఇంట్లోకి వచ్చేస్తాడు. వచ్చేసిన తర్వాత పిల్లలు ఇద్దరు అను కోసం వెతుకుతారు కదా. ఇక ఎంత వెతికినా నువ్వు కనిపించదు. అప్పుడే అబ్బాయి ఇలా అంటూ ఉంటాడు, అక్కి రా మనం ఒక ప్లాన్ చేద్దాం అని అంటే, ఏంటన్నయ్య అని అది అంటే చెప్తాను రా అని ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత ఆర్య ఇంట్లోకి వచ్చిన తర్వాత అక్కి అబ్బాయి ఇంకా ఇంకా రాలేదేంటి అని అడుగుతూ సుగుణమ్మ అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఇంకా అప్పుడే అను లోపల నుంచి వస్తుంది. ఆంటీ అని అను రాగానే, ఏంటమ్మా రాధా పిల్లలు నిన్ను వెతుకుతూ వెళ్ళారు, నువ్వెక్కడికి పోయావు అంటే, నేను అదే పక్క గదిలో ఉన్నాను ఆంటీ అని అంటే, అవునా ఇంకేంటి పిల్లలు నిన్ను వెతుకుతూ వెళ్ళారు, ఇంతసేపు అయినా రాలేదేంటి అని అంటూ ఉండగానే ఇక ఆర్య అలా ఇంట్లోకి వచ్చేసి అక్కడ మాట్లాడుతూ ఉంటాడు. ఆర్య అలా మాట్లాడుతూ లోపలికి వస్తూ ఉండటం చూసి అను అంటుంది, నేను ఈ పక్కనే ఉంటాను అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక సుగుణమ్మ ఆర్యని పిలుస్తుంది. పిల్లలు అక్కి అబ్బాయి ఇంకా రాలేదు అని అంటూ చెప్పగానే అప్పుడు ఆర్య అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అందరు కూడా చూస్తూ ఉంటారు, ఇంకా రాకపోవడం ఏంటి అని అంటూ ఇక అలా చూస్తూ ఉంటే ఇక అప్పుడు ఆర్య అంటాడు, నేను బయటికి వెళ్ళి చూసొస్తానమ్మా అంటే ఉషా అంటుంది, అక్కడే పిల్లల దగ్గర ఎక్కడైనా ఆడుకుంటూ ఉంటారులే అన్నయ్య చూడు అని అంటే సరే. ఆర్య ఇలా వెళ్ళబోతుండగానే అక్కి అభయ్ ఇద్దరు స్వామి వేషం వేసుకొని అయ్యప్ప స్వామి వేషం వేసుకొని అక్కడికి వచ్చేస్తారు ఉంటారు. ఇక పిల్లలు అలా మొత్తం బ్లాక్ డ్రెస్లపై అభయ్ అయ్యప్ప స్వామి వేషం వేసుకొని అలా వస్తుండడం చూసి అందరు షాక్ అయిపోతారు. అందరు అలాగే చూస్తూ ఉండిపోతారు. అను కూడా ఇంకొక డోర్ నుంచి వచ్చి సడన్గా పిల్లల్ని చూసి షాక్ అయిపోతుంది. అలాగే టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఇంకా పిల్లలు ఇద్దరు వచ్చి గుమ్మం దగ్గర నిలబడి అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు అందరూ అలా చూస్తున్నారని చెప్పేసి ఇక స్వామియే శరణమయ్యప్ప అని పిల్లల్ని అరుస్తూ ఉంటారు. అలా లోపలికి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత అలాగే ఆర్య వైపు చూస్తూ ఉంటారు. ఆర్య దగ్గరికి వెళ్ళి ఆర్య ముందు నిలబడి రెండు చేతులు పెట్టి దండం పెట్టుకున్నట్టుగా ఇలా పట్టుకొని ఆర్య వైపే చూస్తూ ఉంటారు. అప్పుడు ఆర్య ఏమో అలాగే పిల్లల్ని చూస్తూ ఉంటాడు, ఏంటిది అన్నట్టుగా. ఇక అందరు కూడా వాళ్ళనే చూస్తూ ఉంటారు. ఇంకా అప్పుడు ఇద్దరిని ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇదేంటి మీరు అయ్యప్ప స్వామి వేషం వేశారంటమ్మా అని అడుగుతూ ఉంటే ఇప్పుడు ఉషా అంటుంది, ఇందాక పెద్ద ఆయన వచ్చారు కదా, ఆయన తీసుకెళ్ళి వేయించారేమో అని ఉషా అంటూ ఉంటుంది. ఇక అందరూ అలా షాకింగ్గా చూస్తూ ఉంటే ఇక పిల్లలు మాత్రం ఇద్దరు ఒకేసారి ఫేసులు చూసుకొని ఆర్య కాలికి నమస్కారం చేసుకుంటారు. ఇక ఆర్య కాళ్ళ మీద పడేసరికి ఆర్య షాక్ అయిపోతాడు. అను కూడా చాలా టెన్షన్గా ఇలా అనుకుంటూ ఉంటుంది, అదేంటి నాన్న వీళ్ళకి నిజం చెప్పేశాడా, ఎందుకు పిల్లలు ఆర్య సార్ కాళ్ళ మీద పడుతున్నారు, ఎందుకు అలా చేస్తున్నారు అని అను చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అందరు చూస్తుండగానే పిల్లలు ఆర్య కాళ్ళ మీద పడి చూసి అందరూ షాక్ అయిపోతారు. ఆర్య అలా కింద కూర్చొని అక్కి అభయ్ ఏంటిది అని ఇద్దరు అలా చూస్తూ ఉండగానే నాన్న అని చెప్పేసి గట్టిగా హగ్ చేసుకుంటారు ఆర్యని. ఆర్య అలా షాక్ అయిపోయి అలాగే వాళ్ళిద్దరిని హగ్ చేసుకుంటూ ఉండడంతో అలాగే చూస్తూ ఉండిపోతారు. ఇక పిల్లలు మాత్రం కన్నీళ్ళు పెట్టుకుంటూ గట్టిగా హగ్ చేసుకుంటారు నాన్న అని చెప్పేసి. అందరూ షాక్ అయిపోతారు.
నాన్న అంటున్నారేంటి అని చెప్పేసి అక్కడే పక్క నుంచి చూస్తున్న అను కూడా ఇదేంటి పిల్లలు నాన్న అని చెప్పి పిలుస్తున్నారు అంటే వీళ్ళ నాన్న అని చెప్పి వాళ్ళకి తెలిసిపోయిందా, తెలిస్తే ఇప్పుడు ఎలా అని యాదగిరి చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటాడు. ఆర్య కూడా ఇదేంటి నన్ను నాన్న అంటున్నారు అన్నట్టుగా ఆశ్చర్యంగా వాళ్ళ పిల్లలు అలా చేసుకోవడంతో అలాగే ఉంటారు. ఇక అలా ఉండడంతో అప్పుడు ఆర్య ఇలా పైకి లేచి పిల్లలిద్దరిని చూసి అక్కి అబ్బాయి ఏంటిది అని అంటూ ఉంటాడు. ఇక అంతలో ఉష అంటుంది, ఏంటి పిల్లలు మీరు మా అన్నయ్యని పట్టుకొని నాన్న అంటున్నారు అని ఉష అడుగుతూ ఉంటుంది. అప్పుడే అక్కి అబ్బాయి ఇద్దరు ఒకరినొకరు చూసుకొని ఆర్య పేస్ను చూస్తుంటారు. అప్పుడు అను చాలా కంగారు పడిపోతూ పిల్లలకి అంతా తెలిసిపోయిందా ఏంటి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక ఉష అడుగుతుంది. ఇక ఆర్య కూడా అలా చూస్తూ ఉంటాడు. మరి అక్కి అభయ్ ఏం సమాధానం చెప్తారు? అసలు ఆ వేషం ఎందుకు వేసుకున్నారు? మళ్ళీ ఆర్యని నాన్న అన్నారు కదా, ఇంకా ఎలా కవర్ చేస్తారు? నిజం చెప్తారా? కవర్ చేసి మళ్ళీ ఏదో ఒకటి చెప్తారా? అసలు ఏం జరుగుతున్నది రాబోయే నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. Please subscribe my channel.